శారదని మధ్యలో పెట్టుకుని నక్షత్ర భూమి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. భూమి గగన్ కోసం శారద కోసం నేరుగా ఇంటికే వచ్చేసి ఉంటుంది. అప్పుడే చూసావా నేనే గెలిచాను అని భూమి అంటే, లేదు నేనే గెలిచాను అని నక్షత్ర అంటుంది. లేదు నేను పిలిస్తేనే ఆంటీ వచ్చారు అంటే నేనే గెలిచినట్లు అని నక్షత్ర అంటుంది. నీ ముఖమే, నేను పిలవగానే ఆంటీ స్టార్ట్ అయిపోయారు, నువ్వు పిలిచేసరికి ఆంటీ ఇక్కడికి వచ్చింది అంటే నేను పిలిచాను, నేను పిలవగానే ఆంటీ వచ్చేసింది కాబట్టే నేనే గెలిచాను అని మళ్ళీ నక్షత్ర అంటుంది. పోవే మొండిదాన అని భూమి అంటే, పోవే తొండిదాన అని నక్షత్ర భూమిని తిడుతుంది. అప్పుడు భూమి శారద చేయి పట్టుకుని, మీరు చెప్పండి ఆంటీ, నా మాటకే మీరు బయటికి వచ్చారు కదా అని అడుగుతూ ఉంటే, కాదత్తయ్య నేను పిలిస్తేనే మీరు బయటకు వచ్చారని చెప్పండి అత్తయ్య అని నక్షత్ర ఇంకొక వైపు శారద చేపట్టి లాగుతూ నిలదీస్తూ ఉంటుంది. అలా వాళ్ళ మధ్యలో శారద నలిగిపోతుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది, అయ్యో అని అనుకుంటూ ఉంటుంది. చెప్పండి ఆంటీ చెప్పండి ఆంటీ అని భూమి అంటే, చెప్పండి అత్తయ్య చెప్పండి అత్తయ్య అని నక్షత్ర అంటుంది. మీ ఇంటి కోడల్ని నేనేనని ఈ భూమికి చెప్పండి ఆంటీ అని నక్షత్ర అంటుంది. కాదని చెప్పండి అత్తయ్య అని భూమి అంటే, అవునని చెప్పండి అత్తయ్య అని నక్షత్ర అంటుంది. అయ్యో అయ్యో అని వాళ్ళిద్దరి చేతుల్లో నుంచి తన చేతులను విడిపించుకోవడానికి శారద అష్టకష్టాలు పడుతూ ఉంటుంది. అది ఈ ఇంటి కోడలు కాదని చెప్పండి అత్తయ్య అని నక్షత్ర భూమి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. నిన్ను ఈ ఇంటి కోడల్ని చేసుకుందామని వస్తే నువ్వే వద్దని చెప్పేశావు కదే ఒకలాడి అని నక్షత్ర భూమిని తిడితే, నేను వద్దంటే మాత్రం నువ్వు ఇంటి కోడలివి అయిపోతావంటే కిలాడి అని భూమి అంటే, రామాయణంలో రాముణ్ణి మాయ చేసిన మాయలేడివే నువ్వు అని నక్షత్ర భూమిని తిడితే, అదే రామాయణంలో రాముణ్ణి మాయ చేసిన శూర్పణఖవే నువ్వు అని భూమి అంటుంది. లేదు నువ్వు మాయలేడివని నక్షత్ర, లేదు నువ్వు శూర్పణఖవని భూమి ఇద్దరు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటే శారద ఇదంతా చూస్తూ నోటిపై చెయ్యి వేసుకుని చాలా చాలా టెన్షన్ పడిపోతూ అయ్యో అయ్యో అని అనుకుంటూ ఉంటుంది. ఇక శారదని వదిలేసి నువ్వు శూర్పణఖవేంటి, నువ్వు మాయలేడివి అని ఇద్దరు గొడవ పడుతూ, ఇక భూమి అయితే చాలా కోపంగా నక్షత్ర గొంతు పట్టుకోవడానికి కూడా రెడీ అయిపోతూ ఉంటుంది. అయితే నక్షత్ర నిన్ను కోడలుగా చేసుకుందామని వస్తే వద్దని నువ్వే కదవే చెప్పావన్న విషయం మాత్రం బాగా అడిగింది. ఇప్పుడు భూమి ఎంత మాత్రం రియలైజ్ అవుతుందన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.